హాయ్, హలో, నమస్తే, welcome back to Srilatha vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఇదైతే ప్రీవియస్ వీడియో ఆల్రెడీ చూసేశారు కదా, ఏఎంబీ మాల్కి వెళ్ళామని చెప్పి అదే రోజు అనమాట. ఇంకా అక్కడ అయిపోగానే మేమైతే ఐకియాకి వచ్చేసాము. ఈ ఐకియాకి కూడా ఎప్పటి నుంచో వద్దాం అనుకుంటున్నాం, కానీ ఎప్పటికప్పుడు కుదరకుండానే పోతుంది. ఇంక ఈసారి మాత్రం టైం దొరికింది కదా అనేసి వచ్చామన్నమాట. అసలు ఎంతమంది జనం ఉన్నారో, పార్కింగ్ కూడా ఖాళీ లేక ఇక్కడ కార్నర్లో పార్క్ చేసుకున్నాము. చూసారా, మొత్తం కార్లతో నిండిపోయింది. ఇంకా రిక్కీ అయితే వాడంతట వాడే నడవాలంట, ఒప్పుకోవట్లేదు. ఇంకా అందుకనే వాడినే నడిపిస్తూ ఉన్నాం మేమైతే. ఇంకా ఐకియా ఎంట్రన్స్ ఎంత బాగుందో చూసారా. ఇది ఇంకా ఎంట్రన్స్లోనే ఇట్లా ఉందన్నమాట. ఇల్లు కన్స్ట్రక్ట్ చేసుకునే వాళ్ళు ఐకియాకి వెళ్ళాలి, ఇది బెస్ట్ ప్లేస్ మనకు అర్థం కావటానికి. అంటే ఏంటో అనుకునేదాన్ని, వెళ్ళాకే నాకు అర్థమైందనమాట. నాకు కుదిరినంత వరకు నేనైతే వీడియో ఫుల్గా తీస్తాను, మీరు ఎక్కడ మిస్ అవ్వకుండా చివరిదాకా చూసేయండి. ఇంకా మా రిక్కీ గారిని చూడండి, ఈ ఎక్స్కలేటర్ ఎక్కాను అనగానే ఎంత ఆనందం వచ్చిద్దో వాడి మొహంలో.
టాటా. చూసారా, అక్కడ వేస్ట్ స్పేస్ కూడా వేస్ట్ చేయకుండా వాడు ఏం చేశాడంటే, అమ్మాయి అది తీసుకోవాలేమో బ్యాగ్ ఒకటి.
పైన తీసుకున్నాను, ఎందుకు పైన ఉంటాయి
పదండి
పైన.
పద, మళ్ళీ పైన ఉండకపోతే ఇబ్బంది, పట్టుకొని పోదు అంతేగా. ఏది చూసారా, మధ్యలో ఎస్కలేటర్, దానికి దీనికి స్పేస్ వేస్ట్ కాకుండా మధ్యలో ప్రొడక్ట్ ఇరవై ఐదు రూపాయలు నాలుగు చెంచాలంట. చాలా మందంగా చాలా బాగున్నాయి అయితే. మొత్తం ఎన్ని ఉన్నాయి, ఒక నాకు తెలుసు ఒక పది, ఒక ఒక ఇరవై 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 వేల స్పూన్లు, ఒక ఇరవై వేల ప్యాకెట్లు ఉంటాయేమో ప్యాకెట్స్. కాట్లో కూర్చోబెట్టేస్తాం అమ్మాయిని. అమ్మాయి కాటు తీసేసుకుంటూ కూర్చోబెట్టచ్చు రిక్కీ గాని కూడా. రిక్కీ గారికి అయితే ఇక్కడ కూడా కాటు తీసుకున్నాం. ఏదైనా అయితే కొనుక్కోవడమే. ఇది అట్లా లివింగ్ రూమ్ సెటప్ అనమాట. కావాలంటే మనం నచ్చితే ఐటమ్స్ కొనుక్కోవచ్చు ఇక్కడ
మేమైతే ఎప్పుడు రాలా ఈ ఐకియా, యూట్యూబ్లోనే చూడటం. మేము కూడా ఎప్పటి నుంచో వెళ్దాం అనుకుంటున్నాం, అసలు ఎలా ఉంటుందో ఏంటా అని చెప్పి అయితే ఈసారి ఫ్రీగా ఉన్నాం కదా, ఎటు ప్లాన్ లేదు కదా అని చెప్పి అయితే ఐకియాకి వచ్చాము. ఇక్కడ చూడటానికి అంతా ఒక ఇల్లు సెటపే, మొత్తం టేబుల్, టేబుల్ మీద గ్లాసులు ఇవన్నీ ఉన్నాయి కదా, అన్నిటికీ ట్యాగ్స్, మనం కావాలంటే సెటప్ చేసుకోవచ్చు.
అంట. ట్రే క్వాలిటీ మాత్రం బాగుంది. ఇది బార్ అనుకుంటా, బార్ సెట్టింగ్.
బాత్రూమ్, బెడ్రూమ్. వాడు డాడీ వాడిని చూస్తుండే ఒకసారి. బట్టలు కూడా పెట్టారు చివరికి.
ఆటో లాక్, ఆటో లైట్ ఉంది.
ఓకే
ఇగో లైట్ లేదు కదా.
ఓకే,
లక్ష నలభై ఆరు వేల ఆరు.
చూసారా, only sink tap, sink tap ఒక్కటి ఎనిమిది వేలు.
లెవెన్ క్యాండిల్స్ తీసుకుంటా,
ఇంకో షింక్ ట్యాప్ ఒకటి ఎనిమిది వేలు.
క్యాండిల్స్ తీసుకుంటా. అమ్మ నా గదిలోకి ఒకటి తీసుకుంటాను.
పర్ణిక అన్ని గ్లాస్ ఐటమ్ పడితే వేలల్లో ఉంటుంది.
ఇక్కడ మ్యాక్సిమం కొనుక్కునే వాళ్ళకన్నా ఫోటోలు దిగే వాళ్ళే ఎక్కువ. ఎందుకంటే యాక్చువల్గా ఈరోజు ఇక్కడికి వచ్చి కొనుక్కునే వాళ్ళు ఒక చూసుకొని ఫోటో తీసుకొని వాళ్ళకి ఈ మోడల్ కావాలంటే డిజైనర్ని పంపిస్తారన్నమాట మన ఇంటికి. మధ్య మధ్యలో అక్కడక్కడ ఐకియా స్టాఫ్ కూడా ఉన్నారు. ఇట్లా కార్ట్స్ ఏమైనా కావాలంటే మనం తీసుకుని కార్ట్లో కూడా వేసుకుని వెళ్ళిపోవచ్చు.
నిజమైన ఇల్లు చేశారన్నమాట. పీకబూ.
మ్యాక్సిమం ఒక ఇంటికి కావాల్సిన ఫర్నిచర్ అన్నీ sofas, dining tables, beds, cots ఇలాంటివి అయితే మ్యాక్సిమం అన్నీ ఉన్నాయి. ట్రీస్, ప్లాంట్స్, డెకరేటివ్ ఐటమ్స్ మొత్తం ఉన్నాయన్నమాట వీళ్ళ దగ్గర. ఇట్లా మనం నడుచుకుంటూ పోతే ఫ్లోర్ ఎక్కుతున్నాం కూడా తెలియట్లా దీంట్లో. నెక్స్ట్ వెళ్తే నెక్స్ట్ వేరే, ఇప్పుడు living room, next bed bedroom, తర్వాత డైనింగ్ ఏరియా, తర్వాత కిచెన్ ఏరియా, అట్లా వస్తూ ఉన్నాయన్నమాట. చూడటానికి ఏది చూసినా ఏదో నిజంగా ఇల్లులా, ఇల్లు ఏదైనా ఉండే ఇల్లా లేకపోతే వేరే రూమ్లోకి వెళ్ళామా వేరే వాళ్ళది అన్నట్లుంది. ఫుల్ సెటప్ చేసి ఎక్విప్మెంట్తో సహా ఫుల్ ఏది ఎక్కడ ఎలా పెట్టుకోవాలి, ఎలా సర్దుకోవాలని కూడా వాళ్ళే ప్లాన్ చేసి పెట్టారనమాట.
చిన్న సోఫా ఎంత అనుకుంటున్నారా? ఐకియాలో ముప్పై వేలు, ఇరవై ఐదు సంవత్సరాల వారంటీ అంట. ఇది వచ్చేలోపు ముప్పై రెండు వేలు, పది సంవత్సరాల వారంటీ. మ్యాక్సిమం అన్నిటి మీద టెన్ ఇయర్స్ వారంటీ అయితే ఉంది. It's okay to change your mind. You have three sixty five days to return your purchase. Keep your receipt safe and make returns easier. మూడు వందల అరవై ఐదు రోజులు మంచిగా ఉంటే రిటర్న్ తీసుకుంటారు.
బాగుంది కదండి.
ప్రతి ఒక్కటి ప్రతి ఒక్క దానికి ట్యాగ్ కంపల్సరీ. ఎంత కలిగి ఎంత అనుకుంటున్నారు? ఇంకా ఇవన్నీ పెట్టాడండి. పద్నాలుగు వందల తొంభై రూపాయలు అంట ఫ్రేమ్.
అన్ని ఫోటోలు ఎందుకమ్మా? బాగున్నాయి మమ్మీ అడిగి చెప్పు.
ఇలాంటివి పెట్టుకోవాలి, పెట్టుకోండి. మళ్ళీ కావాలంటే మనకి మిడిల్ పెట్టుకొని
ఇది వచ్చేసి లివింగ్ రూమ్ స్టోరేజ్కి సంబంధించిన స్టోరేజ్ ఐటమ్స్ అనమాట. ఇక్కడ డీటెయిల్డ్గా ఇచ్చాడు ప్రతి ఒక్క దానికి ట్యాగ్. మీరు ఎట్టు చూడండి. సపోజ్ ఇది ఉంది కదా లివింగ్ రూమ్లో వాడుకునేది టీపాయ్ లాగా, పన్నెండు వేల తొమ్మిది వందల తొంభై, పదమూడు వేల రూపాయలు అన్ని ప్రతి డిస్ప్లే లాగా ఉంది. అవునండి. ఓన్లీ ఈ ఎలక్ట్రికల్ బల్బ్ వచ్చేది రెండు వందల రెండు వేల ముప్పై తొమ్మిది రూపాయలు. మ్యాక్సిమం అందరూ ఫోటో సెక్షను, అందరు మంచి తిరగలేక సోఫాల్లో కూర్చొని అందరూ అంతే చేస్తున్నారు. చాలా పెద్దది, ఎంత పెద్దదో, ఒక వేల మంది ఉన్నట్టున్నారు దీంట్లో కూడా. ఇవన్నీ కబోర్డ్ శాంపిల్ అన్నమాట, డోర్స్ మోడల్స్ ఇవ్వండి. ముప్పై ఏడు వందలు అంటే అది ఎంత అనేది ఇచ్చాడు అనమాట. సో క్యాబినెట్స్ అదే ప్లైవుడ్ టైపు ఉన్నాయి, వందల్లో ఉన్న రకాలు. ఇది ఉంది మూడు వేల ఎనిమిది వందలు. అది ఎంత అయినా డీటెయిల్స్ మొత్తం ఇస్తాడు అనమాట. అట్లా చూసుకొని చూసుకో. వెనకాల ఈరోజు దిగడంట, ఇప్పుడు దాకా కాట్లో కూర్చున్నాడు, ఇప్పుడు దిగడంట కిందకి. బుక్ స్టాండ్ ఓన్లీ ర్యాక్, చిన్న బుక్ స్టాండ్ ఎంత ఉందనుకున్నారు కాస్ట్? ఇరవై ఐదు వేలు. వచ్చిందండి సైంటిస్ట్.
తీసుకున్నాం అనుకున్నాను రెండు వందల యాభై అట్లా ఉంటాయి.
ఏ కబోర్డ్లో ఏది ఎట్లా సెట్ చేసుకోవాలన్నది కూడా వాడే సెట్ చేసి ఇచ్చాడు. సపోజ్ ఇక్కడ ఈ కబోర్డ్లో చూడండి, కబోర్డ్ కాస్ట్ సపరేట్, ఇది పెట్టుకుంటే దాంట్లో బాగుంటుంది అని దాని కాస్ట్, అది కింద దీని కాస్ట్ సపరేట్, ప్రతి ఒక్క దానికి సపరేట్గా బుక్స్ కూడా అట్లా ఇచ్చాడు. చివరికి మైక్రోఫోన్లో పెట్టి ప్లేట్ ఇచ్చాడు, ఆ ప్లేట్కి కూడా బిల్లు ఉంటుంది ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. అట్లా సెటప్. హాల్లో ఎక్కడ ఏది ప్లేస్ చేయాలని, ఇది దేనికి, ఇక్కడ ఫోటో ఫ్రేమ్, పైన వాచ్. ఇక్కడ చూసారా రిమైండర్ టేబుల్ అనమాట. Don't forget to get diapers, groceries order అంటే మన టేబుల్లో రాసుకోవడానికి కూడా ఉంటుందని చెప్పి ఎగ్జాంపుల్ దేనికని కన్ఫ్యూజ్ అయితే వాళ్ళే రాశారు దీని మీద. అది వచ్చేలోపు మెటల్ కాస్ట్ వెయ్యి రూపాయలు. కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళు కంపల్సరీ ఇక్కడికి వస్తే మనం ఎలా చేసుకోవాలి, ఎలా కట్టుకోవాలి, ఏ డిజైన్ చేయించుకోవాలని ఒక ఐడియా వస్తుంది మనకి.
ఇప్పుడు పైకను పైకను
గేమింగ్ రూమ్. నేను కూడా బాగానే కొన్నాం, నాకు మా చెల్లికి కలిపి.
సెషన్ అయిపోయింది. ఇప్పుడు అంతా కిచెన్ అంటే ఎక్కడికక్కడ సెపరేట్ ఉండేలే, అంటే వేరే దేనికదే మోడల్ లెక్క ఇట్లా ట్రేస్ డిస్పెన్సర్స్ అన్నీ ఎక్కడికక్కడ డిస్ప్లే చేసేసారు ఇట్లా శాంపిల్స్. సో మనకి దేనికి అన్నది కొంచెం అర్థం అవుతుంది అన్నట్టు, అందరూ తెలిసిన వాళ్ళు ఉంటారు కదా. ఇట్లా కర్చీఫ్స్ వీటి అంటే కిచెన్ ఐటమ్ అన్నీ పెట్టుకోవటానికి. ఏంటి ఇవి?
ఇట్లా గిన్నెలు, ప్లేట్స్, గిన్నెలు గిన్నెలు గిన్నెలు
ప్లేట్స్, గ్లాసెస్, అంటే మన ఇష్టం గ్లాసెస్ బోర్లు ఇచ్చుకోవాలన్నా.
అంటే గిన్నెలు అంటే తెలంగాణ తినేవాటిని గిన్నెలు అంటాం, ప్లేట్స్ని గిన్నెలు అంటాం మేము.
ప్లేట్సా? అదే ఇక్కడ అర్థం కావటానికి ఇంకా అట్లా పెట్టారు. గ్లాసీ అయితే మరి మంచిగా పెట్టుకోవటానికి ఉంటుంది అన్నట్టు. అద్దెలల్లో ఏవి పనికిరావు అనుకుంటా. మేము కాటు మర్చిపోయి తిరుగుతున్నాం ఇవన్నీ చూసే హడావిడిలో. మళ్ళీ వెళ్ళి కాటు తెచ్చుకున్నాం, ఆడే ఉంటుందిలే ఆడకెళ్ళిద్దిలే అన్నట్టు.
వీళ్ళ దగ్గర హై కాస్ట్ వస్తువులతో పాటు మధ్య మధ్యలో లో కాస్ట్ జనరల్ వాడుకునే వస్తువులు కూడా వన్ ఫిఫ్టీ హండ్రెడ్ రూపీస్లో ఇట్లా వస్తువులు కూడా పెట్టారు. ఇక్కడ ఒకే ఐటెంలో పది రకాలు పది కంపెనీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మనం చెక్ చేసి మళ్ళీ అది బుక్ చేసుకోవచ్చు కావాలంటే.
డబుల్ బెడ్, ఇది కబోర్డింగ్ కూడా ఉందన్నమాట సోఫాకి.
ఇది నకల స్టోరేజ్ ఏరియా. శాంపిల్ ఎనభై బీరువా బీరువా నలభై రెండు వేల నాలుగు వందల రూపాయలంట. కాకపోతే వారంటీస్ ఉన్నాయి, twenty five years warranty, ten years warranty అట్లా ఇచ్చాడు మ్యాక్సిమం. బట్టలు ర్యాక్లు అట్లా పెట్టుకోవాలని చెప్పి బట్టలు కూడా పెట్టి డిస్ప్లే. హై కాస్ట్ బట్ క్లా క్వాలిటీ కూడా అట్లే ఉంది. మధ్య మధ్యలో చీప్ కూడా ఉన్నాయి.
బాగుంది, క్వాలిటీ బాగుంది చూడు, క్వాలిటీ బాగుంది. బెండుగా అట్లా ఎంతో తెలుసా?
బాగున్నాయి. One fifty.
తీసుకుంటావా?
ఏంటిదమ్మా ఇది? కిడ్స్ అనుకుంటున్నా తెలిసి, అందుకే మొత్తం థీమ్ బాగుంది. Kids bedroom.
పైన మంచం, కింద స్టడీస్.
ఇక్కడ స్కాన్ చేసి లాగిన్ అవుతే ఫ్రీ ఫుడ్ అయితే తినొచ్చు అని చెప్పారు, కానీ మేము స్కాన్ చేసాం, సిగ్నల్ ప్రాబ్లం వల్ల అయితే కాలేదన్నమాట. మొత్తం అయిపోయాక లాస్ట్లో అయితే పైన ఫుడ్ కోర్ట్ అయితే ఉంది. సుమారు ఒక హండ్రెడ్ సిట్టింగ్ పైనే ఉంటుంది అనమాట ఇక్కడైతే. ఇక్కడ స్పెషల్ ఏంటంటే నైంటీ రూపీస్ కప్ అనమాట. అన్లిమిటెడ్, ఎన్నిసార్లు అయినా టీ కానీ మిల్క్ కానీ కాఫీ కానీ మనం అయితే తాగొచ్చు ఒక్కసారి నైంటీ రూపీస్ పెట్టి తీసుకుంటే. అట్లనే జ్యూస్ కూడా ఉంది. ఒక్కసారి గ్లాస్ నైంటీ రూపీస్ పెట్టి టోకన్ తీసుకుంటే మనం గ్లాస్ ఇస్తారు. ఇట్లా జ్యూస్ ఎన్నిసార్లు అయినా తాగొచ్చు. మాకైతే జ్యూస్ టేస్ట్ నచ్చలేదు, పిల్లలు ఉన్నారు కదా అని చెప్పి జ్యూస్ తీసుకున్నాం. మామూలుగా మనం రోడ్ సైడ్ తీసుకుంటాం కదా టెన్ రూపీస్ ఫ్లేవర్ డ్రింక్ అలా ఉందన్నమాట. కాఫీ అయితే పర్లా, అది పౌడర్ మిల్క్ కదా అంత అనిపించలేదు, కానీ నైంటీ రూపీస్ కాబట్టి నేను శ్రీలత చెరొక కప్పు అయితే తాగాం. టూ టైమ్స్ ఫిల్అప్ చేసుకున్నాం. ఇక్కడైతే షాపింగ్ అంతా అయిపోయిందనమాట. అసలు ఫుడ్ కోర్ట్ గురించి చాలా హైప్ ఇస్తారు కదా ఇన్స్టాగ్రామ్ రీల్స్లో వాటిల్లో, ఇంక అందుకని చెప్పి మేము ఎట్లా నైట్ కూడా లేట్ అయింది కదా, ఇక్కడ ఏం వద్దులే ఫుడ్ అని చెప్పి ఓన్లీ కాఫీ తాగాం, తలా కాఫీ తాగాం, పిల్లలు జ్యూస్ తాగారు. ఇంకా బయలుదేరుతున్నాం. ఇక్కడ బిల్లింగ్ అయితే డిఫరెంట్ వెరైటీగా నేను ఎక్కడా చూడలేదు. ఒక సిక్స్ స్కానర్స్ ఉన్నాయన్నమాట. మనమే స్కానింగ్ చేసుకొని అమౌంట్ ఎంత వచ్చిందో అంతా త్రూ యూపీఐ కానీ క్యాష్ కార్డ్ పేమెంట్ కానీ చేసేయాలన్నమాట మనమే.
మొత్తం బాగుంది కానీ బిల్డింగ్ కూడా ఫుల్ పాష్ అనమాట. మనం తెచ్చుకున్నది మనమే స్కాన్ చేసుకొని మనమే బిల్స్ కొట్టుకొని మనమే పే చేసుకొని జస్ట్ తీసుకొస్తే బయటికి చెకింగ్ చేయడమే. మేము అన్నీ తీసుకున్నా కానీ మొత్తం డబ్బాకు కూడా రాలేదు. రెండు వేల రూపాయలు అయినాయి అంతే. మొత్తం రేటు తక్కువ ఐటమే తీసుకున్నాం మేము, ఎక్కువ తీసుకోలే. అసలు మ్యాక్సిమం ఎట్లుంటుందో చూద్దాం, అందరు ఐకియా ఐకియా అని చెప్తున్నారు, దాన్ని చూడటం కోసమే మెయిన్ వచ్చామన్నమాట. మొత్తం పాష్ అనమాట, ఎక్కువ మొత్తం పాష్ పీపులే వచ్చారు. కానీ ఐటమ్స్ బాగున్నాయి. ఇక్కడ బెస్ట్ థింగ్స్ ఏంటంటే కార్ పార్కింగ్ దాకా కార్ట్స్ తెచ్చుకొని ఆడడం అనమాట. పెద్ద పెద్ద వాటిల్లో ఎక్కువ కస్టమర్ లగ్జరీ గురించి కూడా ఆలోచిస్తారు, కష్టపడకుండా మోసుకొని రావాలి, ఎక్కువ ఐటమ్స్ కొంటాం కదా, అది బెస్ట్ థింగ్ ఉంటుంది. ఎన్ని కార్లు ఉంటాయి, ఒక వెయ్యి కార్లు ఉంటాయి.
ఇంకా ఐకియాలో షాపింగ్ అయితే అయిపోయింది. ఇంకా ఏమైతే తీసుకోలేదు ఇక్కడ, ఎందుకంటే రేపు వేరే ప్లేస్కి అయితే వెళ్తున్నాము, అక్కడ షాపింగ్ చేద్దాం అనుకున్నాము. ఇంకా అందుకే ఇక్కడైతే ఏం షాపింగ్ చేయలేదనమాట. ఎట్లానో దగ్గర దాకా వచ్చాం కదా, ఎప్పుడు ఇది చూడలేదు కదా అని చూడటానికి మాత్రమే వచ్చాము. ఇంక ఇప్పుడైతే ఇంటికి బయలుదేరి వెళ్తున్నాము. మధ్యాహ్నం కూడా ఫుడ్ బయట అయింది కదా, ఇంక ఈ పూట కూడా బయట ఎందుకులే, ఇంట్లో నేను వండి ఉంచుతాను అన్నారు అత్తయ్య గారు, ఎట్లానో ఇంట్లోనే ఉన్నారు కాబట్టి ఇంకా సర్లే అనేసి మేము కూడా ఇంటికి వచ్చాక తిందాంలే అనుకున్నాము. అందుకనే ఇంక బయట అయితే ఏం తినదలుచుకోలేదు. హైదరాబాద్ మాత్రం మార్నింగ్ వ్యూ కంటే నైట్ వ్యూ చాలా బాగుంటుంది కదా, అందుకనే ఇంకా ఒక క్లిప్ అయితే తీసుకున్నాను ఇట్లా.
ఇంక ఇక్కడ నుంచి మా ఇంటికి అయితే one and half hour journey అయితే ఉంది. ఇంకా మా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
గోవా రూట్లో పోవాలా?
ఇలాంటి మరికొన్ని మంచి వీడియోస్తో, మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను.
మనం స్టార్టింగ్ ఇటు సైడ్ వచ్చినట్టున్నాం కదా ఫస్ట్ టైం వచ్చినప్పుడు.
Bye bye.